దేవుడు నన్ను ఎందుకు పుట్టించాడు అనే ప్రశ్న ప్రతి రాత్రి నా కళ్ళలో కన్నీటిగా చేరుతుంటుంది. చుట్టూ చూసుకుంటే అందరూ ఎదగడానికి దారులు, అవకాశం, విద్య, ఆశలు అన్నీ ఉన్నాయి. నా దగ్గర మాత్రం బాధలు, కష్టాలు, కన్నీళ్ళే ఎక్కువ. పేదవాడిగా పుట్టాను అని చెప్పడం కూడా కొన్నిసార్లు సిగ్గుగా అనిపిస్తుంది. చదువు లేకపోయినా, మార్గాలు తెలియకపోయినా నా హృదయం మాత్రం పెద్ద కలలతో కొట్టుకుంటూనే ఉంది. అయితే ఆ కలలకు దారులు ఎక్కడ? ఆలోచనలు లేవు, సపోర్టు లేదు. అది చూసే దేవుడు మాత్రం నన్నెందుకు ఇలా ఒంటరిగా వదిలేశాడు అని అనిపిస్తుంది. ప్రతి ఉదయం నన్ను నిద్రలేపేది అలారం కాదు, బాధలే. ప్రతి రాత్రి నన్ను నిద్రపుచ్చేది ఆశ కాదు, అలసట. ఎప్పుడైనా దేవుడిని అడగాలని అనిపిస్తుంది, నన్ను ఎందుకు పుట్టించావని. నా కథలో ఒక్క మంచి పేజీ కూడా రాయకుండా ఎందుకు పుట్టించావని. కానీ ఒక చిన్న సమాధానం నా మనసులో నిశ్శబ్దంగా వినిపిస్తుంది. నీ జీవితం ఇప్పటి వరకు ఆరంభం మాత్రమే. నీ కష్టాలే నీకు శక్తి అవుతుంది. నీ కన్నీళ్ళే నీ విజయానికి నీళ్ళవుతాయి. నేను పేదవాడినే కావచ్చు, చదువు లేకపోవచ్చు, ఆలోచనలు లేవేమో, కానీ ఆగిపోవడం మాత్రం నేర్చుకోలేదు. ఒకరోజు నన్ను చూసిన వాళ్ళు ఇతను పుట్టిన కారణం ఇదే అని చెప్పేలా జీవిస్తాను. దేవుడు నన్ను బాధించడానికి కాకుండా బాధలను జయించే మనిషిగా మార్చడానికి పుట్టించాడని నేను నిరూపిస్తాను. కన్నీళ్ళు ఉన్నా సరే, మనసు కొంచెం విరిగినా సరే, జీవితం మీద నమ్మకం మాత్రం పూర్తిగా ఉంచుతా. ఎందుకంటే నా కథ ఇంకా ముగియలేదు. నా పుట్టుకకి అసలైన అర్థం ఇప్పుడు రాబోతుంది. దేవుడు అందరినీ ఒకేలాగా పుట్టిస్తాడు. తారతమ్యాలు మన పరిస్థితుల్లో ఉంటాయి, కానీ మన ఆత్మవిశ్వాసంలో కాదు. గుర్తుపెట్టుకోండి, దైర్యమే మనిషి యొక్క అసలైన ఆయుధం. బాధలు వచ్చినా, కన్నీళ్ళు వచ్చినా ధైర్యంతో ముందుకు నడిచే వాళ్ళనే జీవితం చివరకు గెలిపిస్తుంది. మీరు ఒంటరి వారు కాదని, మీ కథ కూడా ఒకరోజు వెలుగొందుతుందనే నమ్మకం ఇవ్వడానికి, ఇలాంటి బాధలు అనుభవించే వారి కోసం, ఇలా ప్రశ్నలు మనసులో వేసుకునే వారి కోసం ఈ వీడియోని చేశాను. Thank you.